సమాజంలో నేడు ఆర్థిక నేరాల సంఖ్య విపరీతంగా పెరుగుతుందని, ఎక్కువగా చదువుకున్న వారు ఈ ఆర్థిక నేరాలకు బాధితులుగా మిగులుతున్నారని, వీటన్నిటిపైన అవగాహన పెంపొందించాలని తెలిపిన ట్రాఫిక్ ఎస్ఐ, వివిధ ప్రభుత్వాలు కల్పించే పథకాల ద్వారా ఆర్థిక ప్రయోజనం బ్యాంకుల ద్వారా జరిగే సమయంలో బ్యాంకుల పేరుతో ఓటీపీలు అడగడం పరిపాటిగా మారింది అని, వీటితో పాటు ఫోన్లకు వచ్చే ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్ పూర్తిగా పరిశీలించి మాత్రమే స్పందించాలని తెలిపిన ఎస్ఐ, సమాజంలోని వ్యక్తులు అవగాహన లేకపోవడంతో పాటు అత్యాశ కారణంగా వివిధ రకాల ఆర్థిక పరమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఏదైనా ఆన్లైన్ కొనుగోలు పూర్తిగా పరిశీలించి కొనుగోలు జరపాలని, లోన్ యాప్ల విషయంలో పూర్తి నిబంధనలు పరిశీలించాలని, ఆన్లైన్లో వచ్చే వివిధ యాడ్స్ విషయంలో పూర్తిగా తెలుసుకున్న మీదట తర్వాతనే స్పందించాలని, ఏదైనా సమస్య ఏర్పడకంటే ముందుగా దానిని కారణమయ్యే అంశాలపై పూర్తి పరిశీలన జరిపి ముందుకు పోవాలని, ఏదైనా సమస్య ఎదురైతే సమాచారం ఇవ్వాలని తెలిపిన హనీష్.
ద్వారా వాళ్ళని కొంచెం మొడాలిటీస్ ఒక 12 to 13 modalities పెట్టుకున్నాం. వాళ్ళకి 12 to 13 మొడాలిటీస్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఇన్ఫ్యాక్ట్ కింద వాళ్ళు సిటిజన్స్ పబ్లిక్ అందరినీ కూడా మోటివేట్ చేసి అందరు సైబర్ ఎడ్యుకేషన్లో డెవలప్ చేసి మొత్తం పబ్లిక్ అందరినీ సైబర్ సిటిజన్స్ కింద మార్చాలనే ఉద్దేశంతో ఒక ఈ ప్లాన్తో cyber citizens and cyber volunteers and వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే పోలీసు సైబర్ కమాండోస్గా ఒక 200 మెంబర్స్ని మన డిస్ట్రిక్ట్లో విజయవాడ సిటీలో ఒక 200 మెంబర్స్ వరకు సైబర్ కమాండోస్ని తయారు చేసి వాళ్ళ కింద volunteers as well as cyber సిటిజన్స్గా అందరినీ రూపు మార్చాలనే ఉద్దేశంతో మెయిన్గా ఈ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. And at the same time మనకి ఎంత తెలిసినా కూడా public are being victims of this small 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 petty issues of cyber విక్టిమ్స్గా తయారవుతున్నారు. సో మళ్ళీ మళ్ళీ ప్రజలందరికీ మా పోలీసు వారి తరపు నుంచి ఈ విజ్ఞప్తి, దయచేసి ఎటువంటి సైబర్ ఫ్రాడ్లో, సైబర్ నేరాల్లో విక్టిమ్స్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. And any information or any స్కామ్లో కానీ మీరు విక్టిమ్ అయినా సరే వెంటనే కాల్ చేయండి. 1930, 1930 కాల్ చేయండి. The police are always at your service. Then the government of Andhra Pradesh is always at your service to help you and always మిమ్మల్ని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఏమైనా రికవరీ ఉంటే కూడా రికవరీస్ చేస్తున్నాం ఇప్పుడు. And at the same time Nandigama sub division పరంగా నందిగామ, జగ్గయ్యపేటలో సైబర్ ఫ్రాడ్స్ అనేవి అంత ఎక్కువగా లేవు. But the percentage of cyber frauds are comparative less comparative to other areas, because nowadays what the people are doing is most of the cyber frauds are being occurred only because of the sharing of information. Whoever is educated, అంటే బాగా కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు, ఆర్ ఎల్స్ చాలా నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఎక్కువ మోసపోతున్నారు because of sharing of information, data sharing అవ్వచ్చు, వేరే వేరే రీజన్స్ అవ్వచ్చు. సో దయచేసి ఇక్కడ లేవని నెగ్లెక్ట్ కూడా చేయొద్దు. అందరికి కూడా ఇది అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఇంకా పూర్తిగా ఇది నిర్మూలించాలనేసి కోరుతూ అండ్ పబ్లిక్ కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.